Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లావడియా సరిత గణపతి గార్ల ఇరవై ఐదవ సిల్వర్ జూబ్లీ వెడ్డింగ్ యానివర్సరీ అటెండ్ అయిన లంబాడి ఐక్యవేదిక డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ పల్లవి రాజు నాయక్ గోపాలపురం విలేజ్లోని లావడియా గణపతి సరిత గార్ల ఇంటి వద్ద సిల్వర్ జూబ్లీ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఆటపాటలతో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొనడం జరిగింది. ఇందులో బాలు నాయక్, జ్యోతిబాయ్, గోవర్ధన్, వనిత, హేమా నాయక్, విజయ, అజ్మీరా, ఆనంద, రవి నాయక్, అత్కర్, రాజన్న, రజిత, మాలోత్ హనుమంతు, సునీత, వసంత, చీమన్ నాయక్, భారతి, ధరం సింగ్, అఖిల, రాహుల్ సింగ్, రాజన్న, రవి, రేణుక, రాజన్న, సునీల్, సునీత, జైపాల్, కవిత, సంతోష్, మమత, సందీప్, సంధ్య, చరణ్, లావణ్య, రామ్దాస్, శిరీష, వేణు, కిరణ్, వేణు, కిరణ్, కళ్యాణ్, శ్రవణ్, శ్వేత, నందిని, శ్రీవిద్య, జీవనశ్రీ, పృథ్వీరాజ్, సురేష్, అభిరామ్, రాజేష్, వెంకటేష్, అనిల్, అరవింద్, అనుష మరియు కాలనీవాసులు అందరూ కలిసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇందులో ముఖ్య అతిథిగా లంబాడ ఐక్యవేదిక డిస్టిక్ కోఆర్డినేటర్లు లావడియా పల్లవిరాజు నాయక్ అందరూ పాల్గొనడం జరిగింది. గణపతి సరిత గార్ల పుత్రులు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయటం జరిగింది. లావడియా పృథ్వీ, నందిని, సురేష్ విజయవంతం చేశారు.